అందరికీ శుభోదయం. ఈరోజు నేను రాసినటువంటి తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. ధరణియందు వేడి దండిగా పెరిగెను, తాపమెక్కువై తల్లడిల్లే, మొక్కలెండిపాయె మోడాయ చెట్లన్నీ, తెలుసుకునియుమసలు తెలివి బాలా. నేటి రోజుల్లో భూమిపైన వేడి గాలి ఎక్కువగా పెరిగిపోతుంది. మరి చిన్న చిన్న మొక్కలన్నీ వాడిపోతున్నాయి. ఆ ఎండిపోయేటువంటి ఆ మొక్కలకు కొంచెం నీరు పోసి పెంచినట్టుంటే అవి మళ్ళీ ఎదగడానికి అవకాశము ఉంటుంది. కావున తెలివైన బాలలారా, చిన్న చిన్న మొక్కలకు నీరు పోసి పెంచండి, ఎదిగేటట్టు చేయండి. మనిషి చేసినట్టి మంచి పనులు నిన్ను మనకు నేర్పు మహిన మంచి కర్మ, కర్మ ఫలము చేత కార్యము నెరవేరు, తెలుసుకునియుమసలు తెలివి బాలా. మరి మనము చేసినటువంటి మంచి పనులు మన యొక్క పేరును నిలబెడతాయి. మరి మనము ఎప్పుడైనా ఎక్కడైనా మంచి చెడు రెండూ ఉంటవి. మంచిదాన్ని చేసి చెడుదాన్ని వదులుకోవాలి. అటువంటి వ్యక్తి తెలివైన వ్యక్తిగా, జ్ఞానవంతమైన వ్యక్తి వ్యక్తిగా సమాజంలో అభివృద్ధి చెందే అవకాశము ఉన్నది. చేయవలెను నెప్పుడు చెప్పక సత్కర్మ, మంచి పనులు చేస్తే మంచి జరుగు, బతికినన్ని నాలో భజించు మంచిని, తెలుసుకొనియుమసలు తెలివి బాలా.
మనం ఎప్పుడైనా ప్రతిరోజు మంచి పనులు చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఆ మంచి పనులు మనం ఎవరికైనా చేసినప్పుడు మరి నేను మంచి పని చేశాను అని మళ్ళీ మళ్ళీ చెప్పకూడదు. మంచి పనులు మనం చేసుకుంటా ముందుకు పోవడమే మన కర్తవ్యం. మనం బతికినన్ని రోజుల్లో మంచి పనులు చేసుకుంటూ పోతే సమాజంలో ఎంతోమందికి మంచి జరుగుతుంది. చెడుకు దూరంగా ఉండి మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు కూడా మీ నిత్య జీవితంలో మంచి పనులు చేయండి, మంచి జ్ఞానాన్ని పెంపొందించుకోండి, పరోపకారిగా బతకండి. నావ నడువదెప్పుడు తోవ తోచనప్పుడు, నావ నడువదెప్పుడు తోవ తోచనప్పుడు, ముప్పు వచ్చినదియు మునిగిపోవు, ముప్పు వచ్చినదియు మునిగిపోవు. ముందు నుండవలెను ముదముతో జాగ్రత్త తెలుసుకొని మసలు తెలివి బాలా. సముద్రంలో పడవ ప్రయాణం చేసే సందర్భంలో మనకు దారి కరెక్ట్ తెలియకపోతే, దిక్సూచి ఆధారంగా దారి మనం నిర్దేశించుకోకపోతే మన జీవితం కూడా అదే విధంగా అర్ధాంతరంగా మధ్యలోనే ఆగమవుతుంది. మనం మన జీవితానికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయాలి. నిరంతరం ప్రయత్నం చేస్తే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా నెరవేరగలుగుతాము, మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరగలుగుతాము. కొంచెం ఇబ్బందులు ఎదురైనా కానీ కొంచెం ఓపికతోటి సహనంతో ముందుకెళ్తే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకోవచ్చు. ఓ తెలివైనటువంటి బాలలారా, మీరందరూ కూడా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయండి, గొప్ప వ్యక్తులుగా ఎదగండి. మరి తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాల గురించి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.